చెప్పినా కూడా వినలేదా పనస చెట్టు?
అది అది మీకు వద్ద ఏముందంటే అబ్బాయి మాకు కాల పక్కన ఏముంటానికి తెలియదని చెప్పి చేశారండి.
కాళ్ళ పక్కన ఏముంటా వీల్లేదని తీస్తారు. ఇది పెద్ద ఇది పనస చెట్టు ఒకటి, ఇంకోటి ఇది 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 ఇదేంటండి ఇది?
అదే అదే పనస చెట్టు అండి, మొత్తం పనస చెట్టు. అది పనస చెట్టు, పనస చెట్టు అండి.
ఈ పనస చెట్లే.
అదే పనస చెట్టు అండి.
కనీసం ఏం చెప్పలేదు మీకు. మరి ఇప్పుడు అది కూడా తీసేద్దరు.
చెప్ప చెప్ప తీ- తీసేస్తానన్నారండి. ఇక ఎక్కడ అంటే కరెంట్ వైర్లు తగిలేస్తున్నారండి.
వైర్ తగిలితే రొప్పలు కొడతారు, చెట్లు తీసేస్తారా?
అలా కాదండి, వచ్చంటండి వచ్చంటంటే కరెంట్ ఆఫ్ చేసి తీసేస్తున్నారండి ఎవరి దగ్గర అన్నారంటండి.
ఆహా, ఒకటండి, రూల్ ప్రకారం కొమ్మలు కొట్టొచ్చు కరెంటుకి ఇబ్బంది లేకుండా, చెట్లు తీయటానికి లేదు అది.
ఆ, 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 ఆ,
ఎందుకంటే అది కరెక్ట్ కాదు. ఇంకా అలా తీసుకుంటూ పోతే ఇంక ఏ చెట్టు మిగలదు.
ఆ. అదిగోండి ఇక్కడే కాదండి, అ- అక్కడ చూడండి, అక్కడ పని చెట్టు చేశారు వాళ్ళదండి.
మహా అయితే ఏది
చూడండి.
ఈ అరటి చెట్లు అన్నీ కొట్టేశారు. అయ్యో అయ్యో, పెద్ద పనస చెట్టు ఇది.
దీనికి అది- ఆ దాని మీద తిన్నదండి, పుట్టిన దాని మీద తిన్నదండి. హలో.
ఇదే అయ్యో
ఆ.
పెద్దమ్మ.
ఆడెక్కడ వేస్తారు సీనా సీనా ఏ రాజు.
అయినా ఈ కాదు, యువతల సైడ్ని అసలు అసలు ఇబ్బంది ఏమొచ్చిందో బాబు, చెట్లన్నీ కొట్టేయడం నాకు అర్థం అవట్లేదు. అసలు దేనికి అడ్డు వచ్చిందో అర్థం అవట్లేదు.
ఆ, సరే సరే, నువ్వు రా నువ్వు రా, నేను పని మీద ఉన్నాను.
నాలుగు ఇప్పుడు గవర్నమెంట్ వేసిన చెట్లు అండి ఇవి.
కాదండి, మేము వేసుకుంటున్నాం.
అదే మీరు వేసినవి కొన్ని గవర్నమెంట్ వేసిన చెట్లు కూడా ఉన్నాయి కదండి.
గవర్నమెంట్ వేసిన చెట్లు కొట్టేశారండి.
గవర్నమెంట్ వేసిన చెట్లు కూడా కొట్టేశారు.
అవి కూడా తీసి చిన్న చిన్న మొక్కలండి. రాజు, ఏ రాజు, బామ్మ అండి కొబ్బరి మొక్కలు సరే అయితే రాజు ఒకసారి రమ్మనమ్మా.
కొబ్బరి మొక్కలు బయట ఈ అవి దాని పనస చెట్ల అవి పనస
నువ్వు అయ్యో చెట్టు కొట్టేశారండి, ఆ కాయలండి.
నలుగురు తినే కదండి అవి. చాలా దారుణం, దారుణం, దారుణం అండి.
ఆ?
ఎప్పుడూ లేదు ఇలాగా ఈ రకంగా.
ఇంకా ఈ పొడుగుకి వెళ్తే ఇంకా ఉంటాయండి. ఇంకా పొడుగు పొడుగు ఇంకా మరీ దారుణంగా ఉందండి.
అదే అదేలేండి, చూస్తాను, నేను చూస్తాను.
ఆ? ఇదిగోండి ఈ చెట్టు అంటే ఆ కరెంట్ ఆఫ్ చేసి కొట్టేస్తారంటండి.
కొట్టొద్దండి, కొట్టకుండా నేను చెప్తానులేండి.
ఆ.
కొట్టొద్దు, కొట్టకుండా నేను చేస్తాను.
అలాగండి.
అవి కాళ్ళు రొబ్బలు కొట్టుకోమని చెప్పండి.
ఇప్పుడు ఈ మ- నేను అన్నానండి ఆ చెట్లు మీకు.